నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అవమానించడాన్ని మానవ సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి ఇవాళ అంబేద్కర్ని అవమానించడం అంటే చాలా బాధాకరం. ఈవేళ అంబేద్కర్ వాదులకు ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ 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 అనే బదులు దేవుని నామస్మరణ చేస్తే స్వర్గంలో స్థానం దొరుకుతుందని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా నువ్వు మాట్లాడంటే నీవు ఎంత మదమెక్కి మాట్లాడుతున్నావు నువ్వు అర్థం చేసుకో. మేము ఈవేళ చెప్తున్నా, ఖచ్చితంగా నిన్ను పదవి విచ్యుతులు చేయకపోతే మేము అంబేద్కర్ వారసులము, అంబేద్కర్ వాదులం కాదని చెప్పేసి హెచ్చరిస్తున్నా. భారత రాజ్యాంగం రచించిన వ్యక్తి మీద నువ్వు ఇటువంటి దారుణమైన మాటలు మాట్లాడతావు పార్లమెంట్లో. అసలు ఏమనుకున్నారు మీరు? మతం పేరుతో, కులం పేరుతో దేశాన్ని దోపిడీ చేసేయాలనే ఉద్దేశంతో ఈవీఎంల ద్వారా నెగ్గారు తప్ప మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో నగ్గలేదని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా నువ్వు అంబేద్కర్ విమర్శించావు కదా, రాజీనామా చేయి. ముందు క్షమాపణ చెప్పి రాజీనామా చేసి మళ్ళీ నిలబడు. అక్కడ చిత్తు చిత్తుగా ఓడించకపోతే చూద్దు. కానీ అంబేద్కర్ వాదం అంటే మీకు ఎలాగోలా కనిపించిందా? ఫ్యాషన్ అయిందా? మాకు స్వర్గం కాదు, ఈ దేశంలో మేము జీవించినంత కాలం కూడా అంబేద్కర్ నామ స్మరణ చేయడానికి మేము వెనుకాడబోమని చెప్పేసి, అంబేద్కర్ మాకు మా దేవుడు, అంబేద్కర్ వల్ల మేము ఇవాళ ఈ స్థితిలో ఉన్నాం, అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్ల, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల మేము ఈ స్థితిలో ఉన్నాం అని తెలుసుకోమని చెప్పేసి, నువ్వు ఏ దేవుడు స్మరించడం మాకు ఎందుకు కావాలి? మేమేం అంటలేదు కదా, అది నీ వ్యక్తిగతం. మమ్మల్ని విమర్శలతో చూస్తా ఊరుకోమని చెప్పేసి దేశవ్యాప్త ఆందోళనకు సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా నేను పదవి విచ్యుతం చేస్తా. నువ్వు క్షమాపణ చెప్పకపోతే ప్రభుత్వాన్ని కూడా కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నా. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, అంబేద్కర్ అవమానించిన బీజేపీ గవర్నమెంట్ కి మీరు మీ మద్దతు ఉపసంహరించుకోవాలని తెలియజేస్తున్నా.